ఓర్వకల్లులో 300 ఎకరాల్లో డ్రోన్ సిటీ, అందరికీ ప్రోత్సాహం అందిస్తామన్న ప్రభుత్వం డ్రోన్ల తయారీ రంగంలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ అత్యుత్తమ కేంద్రంగా రూపొందించేలా కూటమి ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తోందని AP Drones Corporation Chairman and Managing Director K Dinesh Kumar అన్నారు. కర్నూలు జిల్లా ఓర్వకల్లులో 300 ఎకరాల సువిశాల ప్రాంగణంలో దేశంలోనే మొదటి అతిపెద్ద డ్రోన్ సిటీని ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఇప్పటికే అక్కడ స్థల సేకరణ పూర్తి చేశామని, అభివృద్ధి పనులు చేపట్టబోతున్నామని తెలిపారు. ఏపీలో డ్రోన్ పరిశ్రమకున్న అనుకూల వాతావరణంపై ఆ రంగంలోని పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. దేశవ్యాప్తంగా డ్రోన్ తయారీ, సేవలు, యాక్సిలరీ యూనిట్ల తయారీ తదితర రంగాల్లో పరిశ్రమలు నెలకొల్పి రాణిస్తున్న దాదాపు 100 మందికి పైగా పారిశ్రామికవేత్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఏపీలో డ్రోన్స్ రంగాన్ని అభివృద్ధి చేసి ఏపీని దేశానికే డ్రోన్స్ క్యాపిటల్ గా చేయాలనే లక్ష్యంతో సీఎం చంద్రబాబు పనిచేస్తున్నారని దినేష్ కుమార్ వివరించారు.